తిరుగులేదు చూడండి, ఇదిగో.
చాలా బాగుంది బా, జ్యూస్ ఎక్కువ ఉంది చూసా.
లాగేస్తున్నాడు పరంగా.
గురు ఒకసారి చూడు, ఇది ఏటో వస్తుంది లోపల నుంచి.
ఇక్కడ కూడా ఉన్నాయి అలాంటివి. ప్రారంభించండి రారే దుర్యోధన.
ఇక మొదలెడదామా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు అయితే మన వాళ్ళు జీడి తోటకైతే వెళ్దాం అంటున్నారు. మరి అంత పెద్ద తోట అయితే కాదు, చాలా చిన్న తోట అనమాట. ఉన్నవి ఒక 4-5 చెట్లు అయితే ఉంటాయి. అందులోని కొన్ని పళ్ళు అయితే వస్తూ ఉంటాయి. మా నేలలో అయితే ఇవి పండవు కదా. ఈరోజు మనం వెళ్ళి కొన్ని పళ్ళు అయితే తీసుకుందాం, తిందాం. అట్లానే మన వాళ్ళు కాల్చుకుని తిందాం అంటున్నారు పిక్కలు, అంతే కదా రాజు?
అంతే బా.
అది తీసుకొని మనం కాల్చుకుని తిందాము. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మన అరకు గిరిజనులకు సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి, మీకు నచ్చుతాయి కూడాను. సరేనా? ఇప్పుడైతే మనము అక్కడికైతే వెళ్ళిపోదాం, పదండి.
ఇక్కడ చూడు బా, పైన మాడి పళ్ళు అయితే ఉన్నాయి, తీసుకుందాం బా.
తీసుకుందామా? ఏ కిందన పడి ఉంటేమో చూద్దాం ఒకసారి.
చూద్దాం కింద ఉంటాయి ఏమో మరి, ఆవులు వస్తుంటాయి కదా, తినేస్తాయి అవి.
తినేస్తుంటాయి కదా, ఒకసారి ఉంటే మాత్రం తీసుకుందాంలే.
తీసుకుందాం మరి.
పడి ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. ఒరే ఉందిరా, అదిగో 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 అదిగో.
ఏది ఏం మంచివి కావేం బా?
ఏహే, ఇది మంచి పండు అనుకుంటున్నాను.
మంచిదే మంచిదే
ఇది ఎక్కడ ఒకటి ఉంది, మంచిదేనా అది?
మంచిదే గురు.
ఇది సమ్మర్ కదా ఫ్రెండ్స్, అందువల్లనే మనకు ఈ మామిడి పళ్ళు తర్వాత పనస పళ్ళు అయితే మంచిగా దొరుకుతుంటాయి. చూసారు కదా, ఇది పడిపోయి లోపల ఉన్న రసం అంతా బయటకు వచ్చేసింది. తమ్ముడు కిందనే ఏమైనా పడి ఉన్నాయా?
ఇదిగోండి ఫ్రెండ్స్, నాకైతే 2 మామిడి పళ్ళు అయితే దొరికాయి.
ఇప్పుడే పడింది కదా రాజు, ఫ్రెష్గా ఉంది ఇది.
అవును,
పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ అడవి ఈ కొండ మామిడి పళ్ళు.
పట్టుకోమని ఒకసారి.
మీరు కూడా తినే ఉంటారు కదా, చాలా బాగుంటాయి. తిరుగులేదా?
ఎటు నుండి వచ్చింది ఇది?
కిందన కన్న ముందర పగిలిపోయింది కదా, పడిపోయి.
పగిలిపోయింది ఇది.
తిరుగులేదు చూడండి, ఇదిగో
చాలా బాగుంది బా, జ్యూస్ ఎక్కువ ఉంది చూసా, బాగుంది జ్యూస్ మాత్రం.
మొత్తం రసం రసంగా ఉంది.
పిల్లలు ఇంకా రాలేదు, ఎక్కడ పడుతున్నాయనేసి అక్కడ కూర్చొని పోతారు వచ్చి.
మేమైతే ఈ విధంగా తింటాం అనమాట. మీరు ఏ విధంగా తింటారు అనేది కామెంట్ చేయండి. మాదంతా కూడా నాటు పద్ధతి, నాటు పద్ధతిలో ఉంటాయి అన్నీ కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా కుడి పక్కన అయితే ఈడ చెట్లు అయితే ఉన్నాయి. ఈడ చెట్లు అంటారు బా,
ఏం రాజు, ఈడే చెట్లు అంటారు తెలుగులో. పుల్లగా ఉంటాయి కదా నారింజ, అవి ఫ్రెండ్స్.
ఏం మరి? అవును, చిన్నగా ఉంటాయి.
వాటిని మేమైతే ఈడే చెట్లు అంటాము. ఇక్కడైతే ఇవైతే ఉన్నాయి. అట్లానే కొన్ని నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. అంటే దీని మధ్యలో ఇది అనుకుంటా నిమ్మ చెట్టు పక్కన, అదేనా?
అదే చిన్నవి ఉన్నాయి ఇప్పుడైతే కాయలు కాస్తున్నాయి అవి.
ఇప్పుడైతే చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి. వెనకాల అయితే సీతాఫలాల చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా వెనకాల చూసారు కదా, అసలైన చెట్టు అయితే ఉంది, అది పొడవుగా ఉంది, జీలిగ చెట్టు. మంచిగా తాగుతారు మా వాళ్ళు తీసుకొని, చల్ల చల్లగా ఈ సీజన్లో అయితే మంచిగా దొరుకుతుంటుంది. మన వాళ్ళు చాలామంది జీలిగ కళ్ళు గురించి కూడా ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. ఆ వీడియో కూడా చేసాం గత సంవత్సరం, ఒకసారి చూడండి. మీకు కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి అనుకుంటున్నాను ఆ వీడియో ద్వారా, మా వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారు అనేది. చెట్టుకి మరి తీసాం ఆ వీడియో అనేది. అది అట్లా.
కాదు గురు, ఇంతకు నువ్వు ఎప్పుడైనా తాగేవా లేదా నువ్వు?
ఎవరు చిన్నప్పుడు తాగినరా, ఒక 5-6 తరగతి చదువుతున్నప్పుడు. అక్కడి నుంచి ఇంకా మానేశాను. ఇప్పటి వరకు ఎట్లా ఉంటుందో టేస్ట్ కూడా మర్చిపోయాను నేను.
తాగిన తర్వాత నేను పల్టీలు కొట్టినది నాకు బాగా గుర్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ముందరే ఉన్నాయి జీడి మాడి చెట్లు అయితే.
మరినంత చిన్న చిన్నవి ఉన్నాయి రాజు, పెద్దగా లేవు కదా.
అవును బా, అంటే ఆ గింజలు అంటున్నాయి కదా అవి, ఆ లోపలున్న
అవును, ఎందుకంటే మా నేల అనేది దీనికి అంత సపోర్టివ్గా అయితే ఉండదన్నమాట. అంటే దీనికి అంత సహకరించదు ఈ నేల ఇక్కడ ఉన్నదంతా కూడా.
అది ఆ చెట్టుకు చూపించు బా, చూపించండి చూడు బా ఒకసారి ఎలాంటి పళ్ళు ఉన్నాయో, ఎర్ర ఉన్నాయి అవి.
ఎర్ర కనిపిస్తున్నాయి, కొన్ని అయితే కనిపిస్తున్నాయి మీకు కెమెరాలు అవి కనిపించవు, మీకు చూపిస్తాను తర్వాత. చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎప్పుడు చూసి ఉండరు ఇట్లాంటి కాయలు.
ఇది
ఇక్కడ పిక్కలు కూడా చూసారు కదా, చాలా పెద్ద ఉన్నాయి. అసలు లోపల పలుకు అనేది ఉందా లేదో కూడా తెలియదు మనకు. ఇదనమాట. మీరు అడుగుతుంటారు కదా చాలామంది, బ్రో ఇట్లా జీడి మామిడి అవి పప్పు తీసి ఇట్లా ఒక వీడియో తీసి చూపించండి, మీరు ఏ విధంగా ఇట్లా వేరు చేస్తారనేసి. సో మా దగ్గర అయితే ఈ చెట్లు అయితే అసలు కాపు అనేది రాదనమాట. దానికి చెప్పాం కదా ఇందాక, ఇక్కడ ఉన్నటువంటి నేల అనేది అంత మంచిది కాదు.
నేల
అది అంటే ఈ పంటకు అనుకూలంగా అయితే ఉండదన్నమాట.
దీనికి సపోర్ట్ చేయదు.
అది వేరే పంటలు అయితే పండుతాయి మా దగ్గర. ఇవైతే మనం తినడానికి అయితే అంత మంచిగా అయితే ఉండదు, కొద్దిగా వగరు వగరులాగా ఉంటాయి అన్నమాట, గొంతుకు పట్టినట్టు ఉంటాయి, మంచిగా పండనివి మీకు తెలుసు. సో అందుకని చెప్పి ఇవైతే తీసుకుందాం, మనకు కావాల్సినవి ఈ పిక్కలు కాబట్టి ప్రధానంగా వాటి కోసం మనం తీసుకుందాం ఈరోజు. తమ్ముడు అయితే చెట్టు అయితే ఎక్కుతున్నాడు. తమ్ముడు కనిపిస్తున్నాయి పైకి? ఇవైతే తీసుకుందాం. రాజు, మనము ఒక 5-6 కేజీలు తీసుకుంటే నాకు తెలిసి అయితే 1 కిలో అవుతాయేమరా.
బావా
ఇదిగో కింది కూడా పడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
అవునవును,
ఇదిగో ఇదైతే కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది, తినొచ్చేమో. తిందాం ఒకసారి, చూద్దాం ఏ విధంగా ఉంటుందో. వాడిపోయింది బా, మంచి వాసన వస్తుంది.
వాసన
బాగుంది బ్రో.
అవునా. ఇట్లా
తమ్ముడు పైన కూడా ఉన్నాయి తమ్ముడు, తీసుకో.
ఫ్రెండ్స్ ఆ చెట్టు దగ్గర అయితే బామర్ది అయితే కొన్ని పళ్ళు అయితే తీసుకుంటున్నాడు. మేమైతే ఇదిగో ఈ చెట్టు దగ్గర అయితే ఎర్ర కనిపిస్తున్నాయి ఇవి, ఈ చెట్టుకైతే వెళ్తున్నాం.
దారాజు మంచిగా కనిపిస్తున్నాయి ఎర్ర ఎర్రగా,
అవును బా, టేస్ట్ అది మళ్ళీ ఉంటాయి.
కాకుంటే మరినంత పెద్ద కాయలు అయితే కావు పళ్ళు, చిన్నవి.
అవునవును చూడు పురుగులు ఏమైనా ఉంటాయి.
పురుగులు కాదు కానీ ముళ్ళు ఉన్నాయి రా.
ముళ్ళ గీసేనికి ఇంకంతే పని.
ఓ ఓ ఓ ఓ కిందన కూడా పడి ఉన్నాయి రా. ఇదిగో
అవునా, ఆగాగు చూపిద్దాం మనకి.
ఇదిగో రాజు, ఇక్కడ కూడా ఉంది ఒకటి.
తీసుకో బా తీసుకో. అది జాని గడు రే జాని తినకరా రే.
ఒరే జాన్ లెగరా, నువ్వు తొక్కేస్తున్నావు నువ్వు ఒకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎర్రగా కనిపిస్తున్నాయి.
ఇదే గురు, ఇది ఒకటి కింద ఒకటి ఉంది బా.
ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇవన్నమాట. మీ ప్రాంతాల్లో పండే పళ్ళతో మాత్రం అసలు పోల్చొద్దు, ఎందుకంటే చాలా చిన్నవి ఇవి.
ఫ్రెండ్స్ ఇదైతే ఎర్రగా ఉంది, ఏదో పక్షులలో పడిచినట్టున్నాయి. ఇదైతే తింటున్నాను నేను.
జెన్యున్ రివ్యూ రా.
గొంతు మొత్తం పట్టినట్టు కనిపిస్తుంది.
అబ్బా అవుతున్నావు మరి.
పట్టేసింది గురు. అంటే దీంట్లో ఉన్న ఇది ఉంటుంది కదా,
సరే ఇప్పుడైతే మనం చెట్టెక్కి కొన్ని ఇది తీసుకుందాం. రారాజు, ఏదో నాకు ఇక్కడ కొట్టింది చీమ.
అదిగో
వేసే ఇదైతే
చేతి కొద్దిగా పక్కన
ఓకే,
అది.
ఇదైతే బాగుంది, ఎర్రగా ఉంది. ఇదైతే ఒకసారి తిందాం.
జానీ ఆపొద్దు, తప్పు మనోడే.
మరి ఎవర్రా మీరు ఒక బాధ, ఇక్కడ తుల్లి పడుతున్నాం మీరు అరిసే అరుపులకి. ఇదైతే అంత మంచిగా అయితే లేదు, ఇందాక తిన్నదైతే బాగుంది.
భయపెట్టడానికి మనతో వస్తారు వీళ్ళు.
ఇదైతే బాగా వగరు వగరులా ఉంది. ఇది ఆడేమో తినేసాడు, ఆడికి ఎట్లా అనిపించింది ఏటో.
లేదు గురు, ఏది ఇది బావా? అది
ఈడవ్వాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చూడండి చాలా పెద్దగానే ఉన్నాయి. మేమైతే ఇంత పెద్దవైతే ఉండవు అనుకున్నాం మేము, ఎందుకంటే ఇవి కిందనే దొరుకుతాయి ఇట్లాంటి పెద్దవి. ఇక్కడైతే బాగుంది, తినడానికి కూడా బాగుంటుంది కదా రాజు ఇది.
అవును బావ, బాగుంటాయి ఇవి.
అది కిందన కూడా పడున్నాయి కదరా.
చూడు
ఓహో ఇదిగో ఇది కూడా చాలా మంచిగా ఉంది. ఒకసారి ఇవి తిందాం, బాగుంటుంది మరా.
ఇది తిందాం బా. మనకి పిక్కలు తీసేద్దాం, అవసరం లేదు.
అది ఎందుకు పారేసావు?
లేదు అదంతా బాగాలేదు,
ఇది బాగుంది.
బాగుంది తినడానికి.
ఆగిస్తున్నాడు పరపరన.
గురు ఒకసారి చూడు, ఇది ఏటి వస్తుంది లోపల నుంచి.
ఇక్కడ కూడా ఉన్నాయి అలాంటివి. ఇది మొత్తం అక్కడ రసం మొత్తం పీల్చేసండి ఆ పురుగుని చూపిస్తున్నాడు. అది కింద పడిపోయి ఉన్నది అయి ఉండొచ్చు అది, అందుకనే పురుగు ఉంది.
లేదు చెట్టు పైన ఉండింది.
ఇది ఇక్కడైతే ఉన్నాయి. అవునరా ఇక్కడ కూడా బాగున్నాయి. వద్దురా బాబు, ఇప్పటికీ చాలానే తిన్నాను నేను, ఇందాక నుంచి తింటూనే ఉన్నాను నేను.
లా కిందకి
ఇది ఎక్కడైతే పెడుతున్నాం,
తింటూనే ఉన్నా, నాకు బాగా తినిపించే తీసుకెళ్ళాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఇన్ని తీసుకున్నాం చెట్టు నుంచి, చూస్తున్నారు కదా. వీటిని అయితే ఇప్పుడు ఈ పండు నుంచి పిక్కనైతే వేరు చేద్దాము. తర్వాత ఏం చేద్దాం బా?
మంచి కాల్చుకుని తిందాం, మరి ఏం చేద్దాం రా. మనమైతే ఒక కిలోని ఎంత దొరుకుతాయి అనుకున్నాం కదరా, ఇన్నోటి దొరుకుతాయి అనుకోలేదు, చాలానే దొరికాయి.
ఉడకబెట్టి. అవును బాగానే దొరికాయి కదా,
తర్వాతనేమో కిందన ఒక 2-3 చెట్లు అయితే ఉన్నాయి, కిందనైతే పడిపోయి ఉంటాయి అనమాట, అవి అయితే తీసుకున్నాం.
అవి కూడా తీసుకున్నాము.
ఇది మనకు కావాల్సింది ఏంటంటే ఈ పిక్కనే కాబట్టి ఇదైతే మనకు అంత అవసరం అయితే లేదు. బొటానికల్ పరంగా మనకు ఇది అంటారు కదా, కండగల పండు అంటారు కదా, చెప్పాలంటే ఇదే తినాలి అనమాట. కానీ మనం ఏం చేస్తామంటే ఇది తింటాం, మనకు అవసరమైనది ఇది, ఇది మనకు అంత అవసరం లేదు. దీన్ని కండగల పండు ఇది అంటారు, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే అదే అనుకుంటున్నాను, ఎప్పుడో చదివాం కదా అదైతే గుర్తుంది.
మీ భాషలో వీటిని ఏమంటారు బా?
భాషలు అంటే
అదే మీ ఉంటుంది కదా మీ భాష.
ఒక సైన్స్ పరంగా దీన్ని ఏదో అనకార్డియం ఆక్సిడెంటాలి ఇది అంటారు రాజు.
అసలు దేనికి అలాగని పిలుస్తారు? ఎవరు పెట్టారు అసలు పేరు అది?
మన తెలుగులో ఏమంటాం వీటిని?
జీడి మామిడి అంటాము.
జీడి మామిడి అంటాం కదా. ఇంగ్లీష్లో ఏమంటారు వీటిని? Cashew fruits ఏది అంటారు కదా.
Cashew fruit.
అదే మళ్ళీ మన భాషలోనే మళ్ళీ పేరు మారిపోతాయి వీటికి. అందుకని చెప్పి ప్రాంతీయ భేదాలు ఏం లేకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక యూనివర్సల్గా ఒకటే పేరు ఉండాలని చెప్పి మన శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే ఒకటే పేరు పెడతారు. అందుకని చెప్పి దీనికి ఇట్లా సైంటిఫిక్ ప్రకారంగా ఒక్కొక్క పేరు ఉంటుంది.
తెలిసింది బ్రో, అర్థమైంది, బాగుంది.
అర్థమైందా? బాగుందా? సో ఇవి ఫ్రెండ్స్, ఇవైతే మనం మంచిగా అయితే తీసేద్దాం.
తత్వవేత్త.
తీసిన తర్వాత మంచిగా కాల్చుకుందాం. మేమైతే ఇన్నోటి దొరుకుతాయి అనుకోలేదు, ఇన్నోటి గింజలు అయితే అయ్యాయి. వెనకాల చూస్తున్నారు కదా, కొండలు అయితే మాత్రం చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఎండ ఉంటే ఇంకా మంచిగా కనిపించాల్సిందేమో, కానీ ఈరోజు అయితే అంత కూడా మబ్బుగానే ఉంది. ఏమో ఈవినింగ్ దాటిన తర్వాత వర్షం కూడా రావచ్చు ఈరోజు. ఫ్రెండ్స్ మనకు ఈ కర్రలు అయితే సరిపోతాయి, మనకు పెద్దగా మంట కూడా పెట్టం కదా, లైట్గానే పెట్టి అవైతే మనము మంచిగా కాల్చుకుందాం.
మంచిగా మంట కూడా వెలుగుద్ది బా.
కానీ ఇది చాలా మంట వస్తుంది రాజు. ఇది
ఇందాక కుట్టింది అదేనా?
చూసారు కదా, ఇక్కడైతే చీమ కొట్టింది, ఇదేమో బాగా వాపు వచ్చింది ఈ వేలైతే. ఇవైతే నార్మల్గా ఉన్నాయి.
సాయంత్రానికి వెళ్దాం హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళ్దాం సాయంత్రం.
అది కాదు రాజు, ఇది పెట్టు, ఇది మంచిగా మండుతుంది.
ఏది బా?
ఇది చూడు, ఇది మెత్తగా ఉంది.
ఓకే చూద్దాం, వెలుగుద్దా వెలుగద్దా నువ్వు అన్నావు కదా.
కిందన చూడ పుల్ల ఒకటి రాలిపోయింది, పడిపోయింది.
అసలు దీంట్లో ఏముంటుంది బా?
దీంట్లోన ఎర్ర ఫాస్ఫరస్ తెల్ల ఫాస్ఫరస్ అని ఉంటాయి రాజు.
ఒక్క పుల్ల చాలు ఇంకా.
తర్వాత దీంట్లోనే గాజు పొడి ఉంటుందా, గాజు పొడి అనేది లైట్గా వాడుతారు దాంట్లోనే.
అందుకనే అంతా ఒకేసారి గబ్బమని మంట వస్తుంది.
దానివల్ల మనకేంటంటే మంట అనేది పుడుతుంది, ఫాస్ఫరస్ అట్లా మంటను పుట్టిస్తుంది, మెగ్నీషియం కూడా అట్లనే.
గాజు పొడి.
అదనమాట.
సో ఇది ఫ్రెండ్స్ బాగా రెడీ అయిపోయింది బా.
మన మంట అయితే వెలిగింది.
తీసిరా పిక్కలు తీసిరా, ఇక్కడ పెట్టేద్దాం, తీసిరా.
పెట్టేద్దామా?
మంట మొత్తం మారిపోద్ది తర్వాత మళ్ళీ. ఎన్ని ఉన్నాయి పిక్కలు?
పెట్టేద్దాం. తమ్ముడు తీసిరా తమ్ముడు, ఎంత మంటగా ఉంది ఇట్రా, చాలా వేడిగా ఉంది రాజు.
కొన్ని పిక్కలు ఉంచి ఉండండి తర్వాత. వేడిగా ఉంది బా,
ఒరే సరిపోదురా మంట, సరిపోద్దా?
సరిపోద్ది బా.
పెట్టేద్దాంలే గురు.
నా రే చూడకరో కైకిరి పొసులు పొడాకురుకా చుట్టము
కట తోకే ఐలా ఇది కాకి అక్కడ సొంగ గొర్రె నేబి బులితే ఆమె భయ కంద ఖాళీ
వద్దు అలాగా నాకు
అమ్మ బోల్ కంద ఖాయలా లోక్సే పిట్ కంద. అమ్మ మంచిగా అయితే పొగ వస్తుంది బ్రో, ఆ స్మెల్ అనేది ఆగ్రహించరా, చాలా బాగుంటుంది.
కాదు బా. మా వాళ్ళు ఏమంటారంటే ఈ పొగ కాలుస్తున్నప్పుడు పొగ పట్టించుకుంటే వాపు వస్తుంది అనేసి అంటారు, నిజమేనా బా?
ఏం రాజు మరి నాకు తెలియదు.
మరిది ఒకసారి అలా తిరిగిరా అక్కడ అది తీసిరా.
ఇది ఇక్కడ మాడిపోతుందిరా, ఇదిగో రాజు
ఏ ఊరుకో బా, సరిపోతాయిలే.
ఇక్కడ చూడు, ఇది ఎప్పుడు పెట్టారో ఏటో, ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ మాడిపోతున్నట్టు.
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు అయితే ఇన్నైతే తీసుకున్నాము, మొత్తం అయితే అయిపోయి వచ్చి.
ఫ్రెండ్స్ కాల్చుకున్న జీడి పీకలు అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. ఇవైతే చాలా వేడిగా ఉన్నాయి. పైగా ఏంటంటే జీడి కూడా ఇంకా ఆరిపోలేదు అనమాట. ఈ జీడి ఆరేలోపు మనం పని సెట్కి అయితే వెళ్దాం. ఒకవేళ పండు ఏదైనా పండు ఉంటే మాత్రం తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని మంచిగా తిందాం. రండి అక్కడికైతే వెళ్ళిపోదాం.
పదండి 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 పదబా పదబా.
పదరాజు, చల్లగా అయితేనే బాగుంటుంది కదా ఇది తినడానికి.
లేకపోతే ఆ చీడి లాంటి చేతులు పట్టిందంటే
చీడి అనేది, ఆ జీడి అనేది అంటుకుంటుంది. చీడియో జీడియో, మేమైతే చీడి అంటుంటాం, జీడి అనిస్తుంటాం. అందుకని చెప్పి మీకు జీడి చీడి అనేది కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాం మీకు.
కనిపించేస్తుంటాం కాదు, కనిపించేస్తుంటాం. ఫ్రెండ్స్ మా ముందరే పనస చెట్టు అయితే ఉంది, ఇక్కడే పనస పళ్ళు అయితే మంచిగా పండుతున్నాయి. మా వాళ్ళు ఉన్నాయో లేదో కూడా తెలియదు.
చూడు చూడు, చూసేలు కింద నుంచి చూసేలు, మంచి పండు వాసన వస్తుందా?
ఇక్కడ నుంచి వాసన వస్తుంది బా. ఈ కొమ్మకు ఉంటుందేమో, ఇక్కడ ఉంది బా పండు.
వెతుకు వెతుకు, వెతుకుతే దొరకంది ఏదీ లేదు.
అంతేనంట బా. చిన్నగా ఉన్నాయి బా ఇవి, తీసుకురావాలా?
ఉన్నాయా పండేనివా?
పండే కానీ చాలా చిన్నగా ఉన్నాయి ఇవి.
తీసిరా మరి తినేద్దాం ఇంకేంటి మరి. ఫ్రెండ్స్ మాకైతే 3 పండ్లు అయితే దొరికాయి. ఇప్పుడైతే మనం ఆ ప్లేస్కి వెళ్దాము. మనము అది కాల్చుకున్న ప్లేస్కి వెళ్ళి అది చల్లబడి లోపు ఇవైతే మంచిగా తినేద్దాం.
ఫస్ట్ బావకిస్తున్నాను, తింటావా?
నేను మనిషిని కానరా మరి, తిననురా.
అందుకు అడుగుతున్నాను తింటావా అనేసి.
బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పండు అయితే, అంటే ఈ చెట్లో పండిన పళ్ళు అయితే చాలా బాగుంటాయి. మేము ప్రతి సంవత్సరం తింటూనే ఉంటాం.
ఈ సమ్మర్లోనే మొదటిసారి రాజు తినడం. లేదు లేదు, బురద పండు తిన్నాను నేను. మన ఇంట్లో కూడా తిన్నాం కదా మరి బురద పండు.
నేను కూడా మీ ఇంట్లోనే ఫస్ట్ తిన్నది బురద పండు అయితే, కజ్జ అయితే ఇదే ఫస్ట్.
కజ్జ పండు అయితే ఇదే ఫస్ట్ టైం. ఇదిగో తొన అయితే ఈ విధంగా అయితే ఉంది, బాగుంటుంది. కాకుంటే పల్చగా ఉంటాయి అన్నమాట తొనలు, మరి అంత దలసరిగా అయితే ఉండవు. ఫ్రెండ్స్, పనస పండు అయితే కంప్లీట్ చేసాము, తినేసాము. ఇప్పుడైతే మనం కాల్చుకున్న ఈ పిక్కలు అయితే తిందాం మంచిగా. ప్రారంభించండి రారే దుర్యోధన.
ఇక మొదలెడదామా?
ఇదే ట్రైన్ ఇంత తేలికగా ఉంది ఇది.
అదంతే, నీకు బరువుది కావాలంటే అందులో కొద్దిగా ఏడ్ చేసుకోవాలి నువ్వు.
ఓకే, చల్లగా అయింది. అబ్బా,
నేనైతే ఇది తీసుకున్నాను.
అది సంవత్సరం అంతా అట్లా అని కొట్టుకుండు,
ఎవడి ముందు తింటాడు నాకు తెలియదా. ఇదిగో ఫ్రెండ్స్, మంచిగా అయితే పలక అయితే వచ్చింది, చూసారా ఏ విధంగా కనిపిస్తుందో.
పళ్ళు ఊడిపోగలవు, జారు తిను. ఇది ఏంట్రా కుళ్ళిపోయిందా? బాగుందిరా, ఇది బాగుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే తీసుకున్నది అయితే తింటున్నాను. మంచిగా వచ్చింది పలక అయితే,
కాకుంటే ఇట్లా వేడిగా ఉండేదానికంటే చల్లగా అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
చూసారుగా జీడి కూడా అంతగా లేదు, బాగుంది ఇదంతా కూడా. అది సరిగ్గా మంచిగా తీయడం రాలేదు, బాగుంది. ఇది
నాకైతే బాగానే వస్తున్నాయి. దీనికి ప్రత్యేకించి మనము ఇలా ఉందని చెప్పడం ఇంకా మాటల్లో చెప్పలేము, అది అందరికి తెలుసు కనుక. ఇంకా
అందరికీ తెలుసు కాబట్టి చాలా బాగుంటుంది.
ఈ టేస్ట్ అనేది చిన్నపిల్లల నుంచి
మీరు ఈ వీడియోలోని వెనకాల కొండలు, ఈ అట్మాస్ఫియర్ని మీరు ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఈ వీటి యొక్క రుచి అనేది మీకు బాగా తెలుసు కాబట్టి, అందుకని దీని గురించి అయితే పెద్దగా మనం మాట్లాడట్లేదు, మీకు బాగా తెలుసు. కానీ ఇట్లాంటి అడవి మధ్యలోనే ఇట్లా తింటుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ ఉండే అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ ఉండే క్లైమేట్ కూడా చాలా మంచిగా ఉంది, కూల్గా ఉంది అనమాట. మరి ఎండ కూడా లేదు, చల్లటి వాతావరణానికి ఇది ఒక స్నాక్స్ లాగా.
చాలా బాగుంది,
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ యొక్క Cashew nuts అయితే మేము ఈ విధంగా తీసుకొని చక్కగా కాల్చుకొని, ఆ తర్వాత ఆ పళ్ళు కూడా మేము తీసుకున్నాము.
బాగుంది.
అలానే ఈ యొక్క పిక్కలు అయితే ఈ విధంగా కాల్చుకొని తిన్నాము, చాలా మంచిగా ఉన్నాయి. అట్లానే మీరు కూడా తిని ఉంటారు కాబట్టి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరన్నా కొత్తలు చూస్తుంటే మన ఛానల్లోని చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ అవ్వండి. ఆ వీడియోస్ చూసిన తర్వాతే మన ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి మీకు నచ్చితేనే. మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.